Uh, being handed over to Dil Raju Garu, the F D C chairman Dil Raju Garu, and requested him to convey it to the family and advise them rest of the things. So he has taken that duty, and we are thankful to him to be in between that family and ourselves, because I have some legal in- instructions and uh, not to interact with the family members unless there is a legal clearance from them. So I requested F D C Chairman Raju Garu to take this task further. Thank you very much.
Aravind గారు చూసారా మీరు బాబును పరామర్శించారా?
With the permission, with the legal permission and police permission and government permission, once I visited the boy about probably, probably ten days back, and by that time he was recovering, but he was on ventilation that time. Raju garu.
మీ అందరికి నమస్కారం. ఆ, నేను నిన్న విజిట్ చేసినప్పుడు ఈరోజు కూడా బాబు చాలా రికవరీ ఫాస్ట్గా ఉంది. వెంటిలేటర్ అండ్ ఆక్సిజన్ లేకుండా almost more than seventy two hours నుంచి గ్రో అవుతూ ఉన్నాడు. సో ఆల్ మూమెంట్స్ అన్నీ బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు. అలాగే ఆ, అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు ఆ, allu arjun తరపున, అలాగే Mythri movie makers and director Sukumar వాళ్ళందరి ఫ్యామిలీకి టూ క్రోర్స్ రూపీస్ ఇవ్వాలని ఆ, వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే ఆ రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాం. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేసాము. ఫర్దర్గా కూడా అన్ని హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలిసారు సార్? రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇక అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం. అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం.
హీరోలు ఇట్లా
హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం.
దేని మీద చర్చించే అవకాశం ఉంది?
ఎఫ్డిసి ఎఫ్డి ఎఫ్డిసి తరపున ఈ ఆర్గ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసాం. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ మీటింగ్ ఉంటుంది.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తా, అందరు వస్తారు.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, allu arjun.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత అటు గవర్నమెంట్తో కలిపిన బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేసాం. రేపు మీటింగ్ ఉంటుంది.
అంటే మీరు ఎఫ్డీసీ చైర్మన్ అయినందుకు, ఎఫ్డిసి చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నందుకు?
ప్రభుత్వానికి ఇండస్ట్రీకి
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జిగా ఉండాలని అడిగారు. అదే చేస్తున్నా. It's my job.
sir, నిన్న మాట్లాడుతూ మీరు allu arjun ని కలవబోతున్నాను, ఆ తర్వాత సీఎం
ఇంకా నేను కలవలేదమ్మా, కలవలేదు. అంటే వచ్చి నుంచి నేను దీంట్లోనే అంటే గవర్నమెంట్తో ఇప్పుడు సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని ఇండస్ట్రీని కలపటానికే చేస్తున్నాను. కలుస్తాను.
రేపు allu arjun వస్తారా సీఎం ని కలవడానికి?
అన్ని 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 మీరు evening కల్లా
Thank you very much. Thank you very much.
Dil Raju sir ఒకటి sir, Dil Raju Dil Raju Dil Raju Congress person కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చాము.
రేపు allu arjun వస్తారా?
రీజన్ ఏంటంటే సినీలో సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు, ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి వారధిలాగా పనిచేస్తున్న సీఎం కూడా చెప్పారు, మీరు అదే చెప్తున్నారు. రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ ను ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారా Revanth Reddy versus cine industry?
కాదు కాదు, మీరు మళ్ళీ నన్ను బ్రిడ్జిగా ఎందుకు పెట్టారు? ఇండస్ట్రీకి గవర్నమెంట్కి హెల్దీగా ఉండాలని. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ జరిగాయి. ఇది ఇది వాంటెడ్లీ ఎవరు చేయరు, నేను నిన్ననే చెప్పాను మీ అందరు క్లారిటీగా. సో రేపు సీఎం గారితో కలిసిన తర్వాత అన్ని అయిన తర్వాత ఇంకా క్లారిటీస్ ఇస్తాను.
Sir రెండు కోట్ల ఎఫ్డీ చేశారా ఇట్లా
వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ ఫ్యామిలీతో డిస్కస్ చేశాక చేస్తాను. చేస్తాను.
బేసికల్లీ ఏంటంటే.
రేపు మాట్లాడతానమ్మా, రేపు చెప్తాను కదా. అంత ఒకటే రోజు దాన అంటే ఎట్లా?